Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫ్రైడే పూజ చేద్దామని బుధవారం ఈవినింగ్ అనమాట ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. సో ఇదైతే సెకండ్ ఫ్రైడే వ్లాగ్.
ఇక్కడైతే పప్పు పెట్టాను అనమాట, మధ్యలో చాయ్ పెట్టాను. ఇది దేవుడి కోసం పరమాన్నం అనమాట. ఇక్కడ బెల్లం తురిమేసి పెట్టుకున్నాను, రైస్ పెట్టాను. ఇంకా పేజికాయలు అయితే ముందు రోజే కట్ చేసుకున్నాం అనమాట. ఇదైతే గోంగూర. ఇంక ఇవన్నీ వాష్ అయిపోయేవి దేవుడి సామాన్లు. ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి కోసం కొమ్మ శనగలు నానపెట్టుకున్నా. ప్రస్తుతానికైతే కిచెన్ ఎలా ఉందన్నమాట. సో గిన్నెలన్నీ పేర్చాలి. ఇంకైతే పువ్వులు అవి పెట్టలేదనమాట.
ఇక్కడైతే పరమాన్నం, నీరు, పాలు, ఇదైతే అదే బెల్లం పానకం అండి, వడపప్పు అది ఇక్కడ కలసం కోసం అనమాట. అలాగే కొమ్ము శనగలు ఇవి. నెక్స్ట్ క్షంతలు అయితే కలుపుకున్నాను అనమాట. సో అది
సో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చూడండి కలసం.
ఇంకైతే నేను మొత్తం అనమాట, అంటే పూజ ఫ్రైడే అండి. బట్ ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవుతుందో అవ్వదు అని చెప్పేసి నేను సెకండ్ ఫ్రైడే కోసము ఇంకా నా కాడ అదే ఫస్ట్ ఎప్పుడో తీసుకున్న శారీ ఉంటే పెట్టేసి అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ కాసు అనేది కూడా నేను కిందటి సంవత్సరందండి, పాలతో కడిగి పచ్చి పాలతో కడిగేసి వేసాను అనమాట. ఆ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతంకి చేస్తానా చేయనా అన్నది అప్పటికైతే క్లారిటీ లేదనమాట. సో అందుకోసమే ఇంకైతే చక్కగా సెకండ్ ఫ్రైడేనే చేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా సెకండ్ ఫ్రైడే చక్కగా పూజ అయితే కంప్లీట్ చేశాను. అయితే రెండో శుక్రవారం పూజ అండి, కాస్త లేట్ అయ్యింది, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ నన్ను అభిమానించే వాళ్ళు నా వీడియోస్ కోసం ఎంతగానో వెయిట్ చేస్తుంటారని నాకైతే తెలుసండి. కాస్త ఎడిటింగ్ అవ్వట్లేదనమాట, సో అందుకోసమే లేట్ అయ్యింది. సో ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. ఈసారి కాస్త లేట్ అయింది, ఇక నుంచి ఇక మీదట అయితే నేనైతే లేట్ చేయాలని అనుకోవట్లేదు, త్వర త్వరగానే పెట్టేస్తానండి. సో అదనమాట. సో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఏంటంటే అందరూ ఆడంబరంగా చేస్తున్నారు, వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు, వాళ్ళు అది కొంటున్నారు, వీళ్ళు ఇది కొంటున్నారు అని చెప్పేసి వరలక్ష్మి పేరుతో ఖర్చు చేసేసి చాలా ఎక్కువగా చేస్తున్నారండి. ఉన్న వాళ్ళైతే ఖర్చు చేసినా పర్వాలేదు, అది చూసి లేని వాళ్ళు అలా చెయ్యాలి అను అంటే పూజ చెయ్యాలంటేనే భయపడుతున్నారండి. మనం కూడా అలా చెయ్యాలా, ఆ విధంగా చేయాలి, అన్నీ కొనుక్కోవాలని చెప్పేసి ఏమీ ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా పెట్టుకొని కలసం ఉంటే చాలండి లక్ష్మీ అమ్మవారికి. సో కలసాన్ని ఏర్పరచుకొని చక్కగా చేసుకుంటే తృప్తిగా ఉంటుందన్నమాట, అంతేని ఇంకా నా ఒపీనియన్ అనమాట అది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆ రోజైతే సేమియా ఉన్న గోధుమ రవ్వ అండి కలిపేసి అయితే ఉప్మా అయితే చేసి పెట్టుకున్నాను అనమాట.
సో ఉప్మా చేసేసి ఇంకైతే కుకింగ్ కూడా చేసేసి చరిష్మాకి అయితే బాక్స్ అయితే ఆ రోజు పెట్టేశాను. ఇంకా స్కూల్కి కూడా నేనే డ్రాప్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఆ విధంగా మార్నింగ్ అయితే ఉప్మా ప్రిపేర్ చేసేసాను. ఇంకా అలాగే చరిష్మాకి డ్రాప్ చేయడానికైతే నేనే వెళ్ళానండి. అంటే ప్రతి ప్రతిరోజు మార్నింగ్ నేనే వెళ్తాను, ఈవినింగ్ అయితే తను వెహికల్కి వచ్చేస్తుంది అనమాట. సో అదనమాట. సో నారాయణ స్కూల్ మీకు తెలిసిందే కదా. సో ఇంకా చక్కగా పరిగెట్టుకుంటూ వెళ్తుందనమాట. సో నేను ఇంకా రిసీవ్ చేసుకోవడానికైతే నేనే వచ్చాననమాట. ఎందుకంటే వ్యాన్లో వచ్చేసరికి లేట్ అవుతుంది, మేమైతే bangalore వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఇంకా కార్తీక్ అక్కడ ఉండే యశ్వితను ఆడిపిస్తూ ఉన్నాడనమాట. సో అక్కడ నుంచి వచ్చేసి ఇంకైతే రెడీ అయ్యి మేమైతే ఆటోలో స్టార్ట్ అయ్యామండి. ట్రైన్ అనమాట, ట్రైన్కి వెళ్తాము. సో లావణ్య వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ అత్తయ్య మాయ వాళ్ళు ఉన్నారనమాట. సో మేము ఇంకా ఆటోలో స్టార్ట్ అయ్యాము రైల్వే స్టేషన్ వరకు. ఇంకా రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ అయితే మా హస్బెండ్ అయితే ఎక్కించారనమాట. ఎక్కించేసే మేమైతే ట్రైన్లో వెళ్ళామన్నమాట. సో వెహికల్ అదేనండి, సాటర్డే సండే హాలిడే వచ్చింది కదా అని చెప్పేసి వెళ్ళాము. చాలా రోజులు అయిపోయింది. ఇంకా అత్తయ్య మాయ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారనమాట bangalureలో. సో అందుకే అలా కలిసినట్టుగా ఉంటుందని చెప్పేసి వెళ్ళాము.
అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ కోచ్ మొత్తంకి మేము ముగ్గురమే ఉన్నామండి. రిజర్వేషన్ అనమాట, ఏసీ కోచ్. సో అక్కడ ఒకరు ఉన్నారు, మొత్తం ఖాళీ, ఫుల్ ఖాళీ అనమాట. సో ప్రస్తుతానికి అయితే మా జర్నీ స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. మా చరిస్మా అయితే పైకి ఎక్కిపోయింది అనమాట. ఆ రెండు సైడ్ అదే సైడ్ బెర్త్స్ మావన్నమాట. సో కోచ్ అంతా ఖాళీగా ఉంది, బట్ ఎక్కిపోయాం. మేము అశోక్పురంలో ఎక్కాం కదా, అక్కడ నుండి మైసూర్ జంక్షన్కి వచ్చేసరికి అక్కడ వర్షం లేదు, ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. వీళ్ళందరూ ఎక్కుతారు మా ట్రైన్కి. మా ట్రైను కాదు, అందరి ట్రైను.
ఇంకా సిక్స్ థర్టీకి అంతా కూడా మేము రీచ్ అయిపోయామన్నమాట. సో అన్నయ్య బిజీగా ఉండటం వల్ల రాలేదు. మేమైతే ఇంకా ఆటో బుక్ చేసుకొని వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంక ఇక్కడ మైసూర్లో bangalureలో సిక్స్ థర్టీకి చీకటి అవ్వదండి, మన సైడ్ అయితే ఫుల్ చీకటి అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ చూసారా ఒకసారి ట్రాఫిక్ ఎట్లా ఉందో, అసలు వెళ్ళటానికి దగ్గరేనండి, బట్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. bangalore అంటేనే బిజీ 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 సిటీ అండి. So full any time traffic ఉంటుంది అనమాట. ఇదే టైంలో కాదు, ఒక్క మార్నింగ్ అంటే వేకుజామునే నెక్స్ట్ మిడ్ నైట్లో వెళ్తే రోడ్డు ఖాళీగా ఉంటుంది, కానీ లేకపోతే ఫుల్ రష్గా ఉంటుంది అనమాట. సో మేము ఫైనలీ వదిన వాళ్ళ లొకేషన్కి ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఫైనలీ సేఫ్గానే రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఇద్దరు పిల్లలతో చక్కగా వెళ్ళిపోయాను నేనైతే వదిన వాళ్ళ ఇంటికి. సో ఇంకా యశ్విత అయితే ఇంకా తాతయ్య కోసం వెయిట్ చేస్తుందనమాట. తాతయ్య తాతయ్య అంటుందండి. సో అందుకోసమే అని చెప్పేసి అనమాట స్టార్ట్ అయ్యాము, వెళ్తూ ఉన్నాము. ఇంకొద్దిసేపట్లో రీచ్ అయిపోతాం అనమాట. చూసారు కదా, యశ్విత అయితే వీడియో తీస్తే చాలు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఇంకా నేనైతే ఒకరోజే కదా బ్యాగ్ అయితే పర్పుల్ బ్యాగ్ సర్దుకున్నాను. ఇంకా యశ్వితకైతే బయటికి తిప్పడం అంటే తిరగడం చాలా ఇష్టం అనమాట. అల్లరేం చేయదు. ట్రైన్లో కొంచెం కాస్త చూసుకోవాలండి, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, లేదంటే బయట అయితే తిప్పడం ఇష్టం అనమాట తనకి. సో ఫైనలీ వదిన వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకైతే నేను యశ్వితని ఎత్తుకున్నాను కదా, అందుకే చరిష్మా బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తూ ఉందనమాట.
మా తాతయ్య, మా తాతయ్య చూడు, మా తాతయ్య హాయ్ చెప్పు, మా తాతయ్య, మా నానమ్మ, మా అమ్మ, మా అమ్మ, మా అత్త.
సండే అయితే ఇంకా బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. అదేనండి మా పెద్ద మేనగోడలు సహనమ్మ హాస్టల్లో ఉంది కదా, తనని చూడటానికి అయితే వెళ్ళాము. మళ్ళీ చూసారా ఎంత ట్రాఫిక్, సో అదనమాట bangalore traffic. So తన్ని సండే అనమాట విజిట్ ఉంటుంది, తనతో ఇంకా చాలాసేపు స్పెండ్ చేసి అయితే ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. రిటర్న్లో నాకు ఈ ఆంజనేయ స్వామి కనిపించిందండి. సో తీసేలోగా వెళ్ళిపోయింది.
సో ఫ్రెండ్స్ ఇదేనమాట, ఇంకొక ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చాము, వెళ్తూ ఉన్నాం. చిట్టి నిద్ర మత్తులో ఉంది, పడుకుంది, లేచింది.
ఆ రోజు అయితే మా హస్బెండ్ వచ్చారండి మాతో పాటు, అంటే అదే తర్వాత వచ్చారు, అన్నయ్య వాళ్ళు కార్లో వచ్చారు. సో సండే ఇంకా అందరం కూడా అక్కడే స్పెండ్ చేసేసి ఇంకా మా హస్బెండ్ మేమందరం కూడా రిటర్న్ అయిపోయామండి. సో నైట్ వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ అంత అయిందనమాట. మైసూర్ జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాము. సో మా హస్బెండ్ ఉంటే నాకు ట్రైన్ జర్నీ కొంచెం అంటే రిలాక్స్ అనిపిస్తుందండి. మా చిన్న పాపను చూసుకుంటారనమాట మా హస్బెండ్. ఇద్దరిని చూసుకొని ఇద్దరిని డీల్ చేసుకొని వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టము. కానీ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం ఇద్దరిని చూసుకొని వెళ్ళాను. చూసారు కదా ఇక్కడ ఆ టైంలో ఎయిట్ ఫిఫ్టీ ఎంత అవుతుందండి, అదిగోండి టైం కనిపిస్తుంది కదా. సో ఆ టైంలో మేము దిగిన ట్రైన్ వీళ్ళందరూ దిగారు. సో ఇంకా అక్కడ ఉన్నారు కదా, ఇంకా అలా ఫుల్ రష్గా ఉందన్నమాట. సో లేదంటే ఈ టైం ఖాళీగా ఉంటుంది రైల్వే స్టేషన్ అనేది.
ఏ పదండి.
సో ఇప్పుడే మేము దిగే ట్రైన్కి వీళ్ళందరూ దిగారు. సో అలాగా ఇంకా ఫుల్ రష్గా ఉంది. నెక్స్ట్ అయితే అదే అంటే అక్కడ ఒక చెన్నై ట్రైన్ వచ్చిందండి. దానికోసం చూడండి జనాలు ఎలా పరిగెట్టుకుంటూ ఎలా ఎక్కుతున్నారో. నాకైతే ఏంటి అసలు ఇంత గట్టిగా అరుస్తున్నారు ఏంటి కేకులో అని వెనక్కి తిరిగి చూసేసరికి అందరూ ఇంకా అరుచుకుంటూ ఎక్కుతున్నారు అనమాట. అది జనరల్ అంట.
సో ఫ్రెండ్స్ bangalore నుంచి అయితే వచ్చామన్నమాట. స్నానం చేసాము, టెన్ అయ్యింది టైము. ఈ టైంలో పాపం రేపు మండే స్కూల్కి పోవాలని చెప్పేసి వర్క్ అయితే ఉందని చెప్పేసి రాసుకుంటుందన్నమాట. రాసేసి పడుకుంటుంది. జస్ట్ ఇప్పుడే వచ్చాం నైన్ థర్టీకి. స్నానం చేసింది, రాసుకుంటూ ఉందన్నమాట. సో గుడ్ గర్ల్ అండి చూడండి. సో టెన్ అయ్యింది టైం.
Night ten. మా హస్బెండ్ అయితే క్రికెట్ చూసుకుంటున్నారనమాట.
ఇదే అయితే వరలక్ష్మి వ్రతము ముందు బుధవారం ఉంటుంది కదా, ఆ రోజు ఈవినింగ్ అనమాట. గురువారం మా హస్బెండ్ బిజీ అని చెప్పేసి అన్నారు, అందుకని అవ్వదని చెప్పేసి బుధవారమే తీసుకెళ్ళి కాసు అయితే తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతం చేద్దామా అని చెప్పేసి కాసు తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
నీ ప్లాన్ చేసుకున్నాను, బట్ వరలక్ష్మి వ్రతం అయితే చేయలేకపోయాను అనమాట. ఇది వరలక్ష్మి వ్రతం రోజు అండి. సో మా హస్బెండ్ అయితే దీపం పెట్టారనమాట. తనకు వచ్చినట్టుగా చేశారండి, ఫ్రూట్స్ అవన్నీ పెట్టేశారనమాట. వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే సాటర్డే చరిష్మాకి పేరెంట్స్ మీటింగ్. మా చిన్న పాప చూడండి ఒకసారి ఎట్లా పడుకుందో, ఒక డిఫరెంట్గా పడుకుందనమాట. సో అందుకే వీడియో తీశాను. ఎట్లెట్లా పడుకుంటుందండి, మంచం మొత్తం తనే తీసుకుంటుంది అనమాట. సో చక్కగా బొమ్మలు పడుకుంది.
సో ఫ్రెండ్స్ దిగదటండి, ఎలాగండి చూడండి టైం అవుతుంది, ఎత్తుకొని ఎట్లా చేస్తాను చూడండి, నా పరిస్థితి అట్లా ఉంది.
కొంత
నిల్చో దిగకపోతే పని ఆలోచిస్తాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పాను, హాయ్ ఫ్రెండ్స్ హాయ్. సరే చెప్ప పలుకు.
ఇక్కడ బొమ్మ చిట్టి పడుకుండిపోయిందా?
బొజ్జుడిపై చిట్టి జో బొజ్జుడిపై.
చిట్టి పడుకుండిపోయిందా? చిట్టి పడుకుండిపోయిందా?
ఇంకా మార్నింగ్ అయితే అంబలు చేశాను అనమాట. సో అంబలు తినేసి ఇంకా కుకింగ్ అవన్నీ చేశాను. ఇదైతే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనమాట. సో ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చరిష్మాకి వచ్చాక, స్కూల్ నుంచి వచ్చాక పెడదాము అని చెప్పేసి సో వెళ్తూ ఉన్నాము. రోజు అయితే పేరెంట్స్ మీటింగ్ కదా, వెళ్ళాలి అని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా స్కూల్ అయితే ఇంటి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అండి వెళ్ళిపోవచ్చు అనమాట దగ్గరలో. ఇంకా వెళ్తూ ఉన్నాము స్కూటీలో అయితే.
ఫ్రెండ్స్ ఇదైతే చరిష్మా స్కూల్కి వెళ్ళే రోడ్డు అనమాట, నారాయణ స్కూలు. సో వెళ్తూ ఉన్నాం స్కూటీలో, నేను చిట్టి చరిష్మా వెళ్తూ. సో ఈరోజు అయితే పేరెంట్స్ మీటింగ్ అనమాట. సో
నాకేం కంప్లైంట్స్ రావు చూసుకో.
చరిష్మా అంటుంది ఏం కంప్లైంట్స్ ఏం ఉండవు నాకు అనేసి అంటుంది. చూద్దాం మేడం ఏం చెప్తుంది ఏంటనేది చూద్దాం చూద్దాం.
ఒకవేళ ఏం కంప్లైంట్స్ రాకపోతే నువ్వు నాకు థౌసండ్ రూపీస్ ఇవ్వాలి.
చూడండి నేనెందుకు థౌసండ్ ఇస్తాను, నాకడ ఎక్కడ
నువ్వు ఇవ్వాల్సిందే.
ఏ నాకడ ఎక్కడ.
నా నారాయణ స్కూల్కి ఒక వీడియో తీసుకున్నా. అమ్మో అందరు ఉన్నారు బాబు.
ఇదేం సబ్ ఇది ఇంగ్లీషు ఫిఫ్టీకి థర్టీ ఎయిట్ మార్క్స్.
కన్నడ
ఎక్కడ ఉంది? కన్నడ ఇది కన్నడ ఫిఫ్టీకి ఫార్టీ సిక్స్ గుడ్ అంట.
ఫార్టీ సిక్స్.
హిందీ టీఎల్లో ఫార్టీ వన్ లో Forty three.
Forty three.
ఇది మ్యాథమెటిక్స్లో forty three, science forty five.
ఎక్కువ లెసెస్ట్ మార్క్స్.
కంటే సోషల్లో అయితే తక్కువ వచ్చాయన్నమాట. సో అది అనమాట. ఇదైతే జీకే వచ్చిందండి. నెక్స్ట్ ఇది కంప్యూటర్ అనమాట. సో అవి మార్క్స్. సో స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అలా మార్క్స్ అవి ఇచ్చారు. సో నేను ఇంకా స్కూల్లో ఇంకా చరిష్మా క్లాస్ రూమ్ అనమాట ఇది.
ఇక్కడ Charishma class room third B.
ఈ ఎగ్జామ్స్ ముందు చరిష్మాకి అయితే హెల్త్ బాగాలేకపోయిందండి, అందుకే మార్క్స్ అవి కూడా తక్కువ వచ్చాయి అనమాట. ఇప్పుడైతే హెల్త్ అయితే బాగానే ఉంది, సెట్ అయ్యింది ఇప్పుడైతే.
వచ్చాం కదా, ఇదైతే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉన్న పెరుగు అనమాట. కరెక్ట్గా మిక్స్ చేసేసి చరిష్మా హెయిర్కి పెట్టాలి. వాళ్ళిద్దరు చూడండి అక్కడ కూర్చున్నారు బుద్ధిగా, వాళ్ళ చెల్లికి ఆడిపిస్తుంది బుద్ధిగా. నేను కొద్దిసేపు చూడమన్నాను అనమాట. సో అందుకే అక్కడ కూర్చున్నారు చూడండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే తెలుసు కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. కాస్త లేట్ అయినందుకైతే సారీ అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్స్ అయితే బాగుంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.